ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో ఉత్తంకుడు కథ చెప్పుకున్నాం. ఉత్తంకుడు ఎలాగైతే Janamejaya మహారాజుని ఈ యొక్క SarpaYagam కోసం ప్రొవోక్ చేసి, ప్రేరేపణ చేసి ఆ సర్పయాగాన్ని ఇనిషియేట్ చేయించాడు ఉత్తంకుడు. ఇహ దీనికి నిజానికి SarpaYagam ద్వారా సర్పాలనే సర్వనాశనం అయిపోవడానికి కారణమైనటువంటిది ఆ యొక్క సర్పాల యొక్క తల్లి అయినటువంటి కద్రువ శాపం. దీని గురించి చెప్పుకోవాలంటే కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు వినత, రెండు కద్రువ. ఈ వినత కద్రువ ఇద్దరు కూడాను తన యొక్క భర్తను సమీపించి మాకు పిల్లలు కావాలి అని చెప్పని కోరినప్పుడు మీకు ఎంతమంది కావాలని అడిగాడు ఆయన. అప్పుడు కద్రువ అంది, నాకు వెయ్యి మంది కావాలి అంది. వినత అంది, నాకు ఇద్దరు చాలంది. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, నాకు ఇద్దరు చాలంది. ఎవరు? వినత. అన్నప్పుడు ఆయన అలాగేనని చెప్పని వాళ్ళని ఆశీర్వదించినప్పుడు ఈమెకి వంద గుడ్లు పుట్టినాయి. ఎవరికి? కద్రువకి. వినతకి రెండు గుడ్లు పుట్టాయి. అవి మీరు పరిరక్షించండి, సరైన సందర్భంలో వాటి నుంచి శిశువులు ఉద్భవిస్తారు అని చెప్పనేసేసి ఈ యొక్క భర్త చెప్పడం జరుగుతుంది. ఆ ప్రకారంగా వాళ్ళు వాటిని సంరక్షిస్తూ ఉండగానే కొన్నాళ్లలోనే ఈ వంద గుడ్లు పగిలి వెయ్యి మంది నాగులు అందులోంచి ఉద్భవించారు. కద్రువ చాలా హ్యాపీ, తన పిల్లలతోటి ఆటపాటలతోటి చాలా సంతోషంగా కాలక్షేపం చేస్తూ ఉంది. ఇంకో పక్కన వినత చాలా బాధపడుతూ ఉంది. అరే, తన సవతికి పిల్లలు పుట్టారు, నాకు ఇంకే పిల్లలు పుట్టలేదు అని చెప్పి ఒక రకమైనటువంటి అసూయతోటి బాధతోటి రగిలిపోతూ ఉంది. అలా బాధపడి బాధపడి కొన్నాళ్ళు చూసి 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 ఇక లాభం లేదని క్యూరియాసిటీ కొద్దీ, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ, ఇదే ఇమ్మెచ్యూర్ డెసిషన్స్, అంటే కంప్లీట్గా మెచ్యూర్ కాని విషయాల్లో మనం కనుక ఇనిషియేట్ చేస్తే ఇలా ప్రమాదాలు జరుగుతాయి. ఆ ఇమ్మెచ్యూర్ డెసిషన్ ఆవిడ ఏం చేసిందంటే ఒక గుడ్డు తీసుకుని దాన్ని పగలగొట్టి చూసింది. పగలగొట్టేసరికి అందులో నుంచి నడుము కింద భాగం ఇంకా ఫామ్ కాకుండా ఉన్నటువంటి ఒక తేజవంతుడైనటువంటి ఒక శిశువు పుట్టాడు. అతన్ని అనూరుడు అని పిలిచారు. ఊరు అంటే తొడలు, అనూరుడు అంటే తొడలు లేనివాడు అని అర్థం. కింద భాగం లేదు అంటే అతను హ్యాండిక్యాప్గా పుట్టాడు. పుట్టి తల్లితోటి, అమ్మ ఎంత పని చేసావే నువ్వు, నన్ను నా సర్వనాశనం అయిపోయింది జీవితం, ఇట్లా చేసావు నువ్వు, నువ్వు ఎవరి మీద అసూయతోటి ఈ పని చేసావో నువ్వు ఆవిడకే దాస్యం చేస్తావు అని శపించాడు తల్లిని. శపించగానే వెంటనే వినత చాలా బాధపడి, నాయన ఇట్లా జరిగింది, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను ఇట్లా చేశాను, పొరపాటాను అని అనేసరికి మళ్ళీ జాలిపడి అమ్మతోటి, అమ్మ ఏం లేదు, ఆ రెండో గుడ్డు ఉందే ఇందులో మహా తేజస్వంతుడైనటువంటి కుమారుడు ఉన్నాడు, అందుట్లో వాడు నీ యొక్క దాస్యాన్ని భవిష్యత్తులో తొలగిస్తాడు, కాబట్టి నువ్వు ఆ గుడ్డుని జాగ్రత్తగా సంరక్షించు, తొందరపడి దాన్ని కూడా నన్ను పగలగొట్టినట్టుగా నా గుడ్డు పగలగొట్టినట్టుగా పగలగొట్టు అని చెప్పి చెప్పి అతను సూర్యుడికి రథసారథిగా వెళ్ళాడు. అతను అరుణుడు అంటారు. అనూరుడు అరుణుడు అనేది ఒకళ్ళని.
ఇతని జాతికి చెందిన వాళ్లే మనం రామాయణంలో చెప్పుకునే జటాయువు, సంపాతి అనేటువంటి పక్షి జాతి ఇతని వంశానికి చెందినటువంటి జాతి. సరే, అది వేరే కథ. అయితే ఈ విధంగా వినత ఆ రెండో గుడ్డును సంరక్షించి కాలక్రమంలో ఆ గుడ్డు నుంచి పుట్టినటువంటి వాడు గరుత్మంతుడు అనమాట. సరే, దానికంటే ముందు ఒక ఇంపార్టెంట్ కథ జరిగింది. గరుత్మంతుడు ఇంకా పుట్టలేదు. ఈ లోపల వీళ్ళిద్దరూ కూడా వినత కద్రువ కూడా సముద్ర తీరానికి విహారయాత్రకి వెళ్ళారు. అక్కడ ఉచ్చైశ్రవం అనేటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి తెల్లని గుర్రం అక్కడ దొరుకుతూ ఉంది. దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు పుట్టినటువంటి అతి గొప్ప వస్తువుల్లో ఈ ఉచ్చైశ్రవమైనటువంటి గుర్రం ఒకటి. ఆ ఉచ్చైశ్రవం సముద్ర తీరంలో తిరుగుతూ ఉన్నప్పుడు వినత కద్రువ చూసి ఎంత బాగుంది అనుకున్నారు. అనుకున్నప్పుడు వినతంది, ఎంత తెల్లగా ఉందో చూసావా ఉచ్చైశ్రవం అంది. వెంటనే కద్రువ, మనం అవునంటే కాదనాలి కదా, అయ్యి మొత్తం తెల్లగా ఉంది కానీ తోక నల్లగా ఉంది అంది. ఆవిడ కన్ఫ్యూజ్ అయ్యిందా కావాలనుందా అనేది తెలియదు, కానీ ఆవిడైతే మాట అనేసింది, తోక నల్లగా ఉంది. లేదు లేదు తెల్లగానే ఉంది, లేదు నల్లగా ఉంది. సరే పందెం, నేను ఓడిపోతే నేను నీకు దాస్యం చేస్తా, నువ్వు ఓడిపోతే నువ్వు నాకు దాస్యం చేయాలి. అదే వాళ్ళిద్దరి మధ్య పందెం. డన్. బుద్ధి కర్మానుసారాన్ని ఆల్రెడీ అనూరుడు శాపం చెప్పాడు, శాపం ఇచ్చిపోయాడు. ఈవిడ ఈవిడ పందెంలోకి దిగకూడదు కదా, దిగితే ఓడిపోతానని అర్థమవుతూనే ఉంది కదా. అయినా కానీ వినత పందెంలోకి దిగింది. ఎందుకంటే కాన్ఫిడెన్స్, అక్కడ తెల్లగా కనపడుతుంది తోక, సత్యం కళ్ళ ముందు ఉంది కాబట్టి ధైర్యంగా పందానికి దిగింది. అక్కడ ఈవిడికి ఆలోచన రాలా, కుమారుడు ఇచ్చిన శాపం ఇక్కడ ఎగ్జిక్యూట్ అవుతుంది, ఇది ఫలిస్తుంది, మనం సేఫ్ కాదు అన్నది ఆలోచన రాలా, బుర్ర పనిచేయలే, పందెంలో దిగింది. సరే కద్రువ అంది, ఈ పూట కాదు రేపు పొద్దున్నే వద్దాము అని రాత్రికి ఇంటికి వెళ్ళి తన కుమారులైనటువంటి వెయ్యి మంది నాగుల్ని పిలిచి, అందులో వాసుకి, ఆదిశేషుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. వాళ్ళందరినీ పిలిచి, రేపు పొద్దున మీరు వెళ్ళి ఆ ఉచ్చేశ్వరమైన తోకకి చుట్టుకుని ఉండే చుట్టుకుని ఉండండి, రేపు నేను దూరం నుంచి వినతకి అది చూపించి చూసావా తోక నల్లగా ఉందని నేను ప్రూవ్ చేస్తాను, తద్వారా ఆమె నాకు దాస్యం చేస్తుంది అని అంది. అనేసరికల్లా ఈ పిల్లలు కొంతమంది ఒప్పుకోవాలి, నాగులు ఒప్పుకోపోయేసరికల్లా అప్పుడు కద్రువ కోపంతో, నా మాట వినరు కదా మీరు, మీరు సర్వనాశనం అయిపోతారు, భవిష్యత్తులో SarpaYagam జరిగి అని శపించేసింది. తల్లి ఎప్పుడు కూడా బిడ్డల్ని ఒక్క చెడు మాట, తల్లి కానీ తండ్రి కానీ పెద్దవాళ్ళు ముఖ్యంగా చిన్నవాళ్ళని చెడు మాటలు అనకూడదు. ముఖ్యంగా వాళ్ళ చెడు జరిగే విధంగా కానీ నాశనం జరిగే విధంగా నోటితోటి అడ్డగోలుగా మాట్లాడకూడదు. శబ్దానికి చాలా పవర్ ఉంటుంది. అందువల్ల మాట్లాడేటప్పుడు చిన్నపిల్లల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉండాలి, శుభం జరగాలని కోరుతూ ఉండాలి. అంతే తప్పితే అశుభం నోటికి వచ్చినట్టుగా చెడ్డ మాటలు, చావులు, బతుకులు తిట్టకూడదు. ఇంట్లో ఎంత కోపం వచ్చినా కానీ కంట్రోల్ చేసుకోవాలి. ఈవిడ ఏం చేసింది, కంట్రోల్ చేసుకోలేక బిడ్డలు మీరు నాశనం అయిపోతారని శపించేసింది. శపించిన సందర్భంలో అప్పుడు కొంతమంది నాగులు ఏం చేశారంటే తల్లి యొక్క భయంతో వెళ్ళి ఆ ఉచ్చేశ్వరం తోక చుట్టుకుని తెల్లవారుజామున ఉచ్చేశ్వరం తోకకు చుట్టుకుని ఉన్నారు. అప్పుడు వినత కద్రువ అక్కడికి వెళ్ళేసరికి దూరం నుంచి చూసేసరికి తోక నల్లగా ఉంది. ఈసారి వినతకు కూడా నల్లగా కనపడింది.
కన్ఫర్మ్డ్. ఆ విధంగా ఆమె అనేక సంవత్సరాల పాటు అక్కడ దాస్యం చేస్తూ ఉంది. ఈ దాస్యం చేస్తూ ఉన్న సందర్భంలో ఈ రెండో గుడ్డులోంచి అతి తేజస్సుతోటి అతి శక్తివంతుడైనటువంటి గరుత్మంతుడు పుట్టాడు. గరుత్మంతుడు అనంతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు, మహా తేజవంతుడు. అలాంటి తేజవంతుడైనటువంటి కుమారుడు పుట్టి కూడా ఈమె దాస్యం చేయాల్సి వచ్చింది. ఈమె దాసి కావటం వలన ఈమెకు పుట్టినటువంటి గరుత్మంతుడు కూడా వాళ్ళందరికీ దాస్యం చేయాల్సి వచ్చేది. మనకి ఎట్లకైతే భీముడు మనకి ఈ యొక్క వంద మంది కౌరవుల్ని నానా ఏడుపులు ఏడిపిస్తుండేవాడే, అలా గరుత్మంతుడు కూడా నాగుల్ని వీపు మీద ఎక్కించుకుని తిప్పాలి. ఆ తిరుగుతూ తిరుగుతూ మధ్య మధ్యలో వాళ్ళని తలకిందులు అయిపోవటం, వాళ్ళ నీళ్ళలో పడేయటం, ఇట్లా రకరకాల విన్యాసాలు జరుగుతూ ఉండేవి. సో పిల్లికి పిల్లితో చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టు ఈ గరుత్మంతుడితోటి ఇనిషియేట్ చేసినప్పుడల్లా వీళ్ళు ఆడుకున్నప్పుడల్లా నాగులకి కాసేపు సరదాగా ఉండేది, కానీ ఎప్పుడు ప్రాణం మీదకి వస్తుంది అన్నట్టుగా ఉండేది. సరే, ఇవన్నీ చేసి చేసి గరుత్మంతుడు కూడా విన్యాసాలు చేసి విసుగొచ్చింది. అమ్మ ఏదో ఒకటి తేల్చుకుందామమ్మా, నీ శాపం పోవటానికి ఏదో ఉపాయం ఆలోచిద్దామని చెప్పనేసేసి ఆ కద్రువ దగ్గరికి వెళ్ళి, మా అమ్మ శాపం నా మా అమ్మ మీద ఉన్నటువంటి యొక్క దాస్యం పోవటానికి నీకేం చేయాలి, నీకేం కావాలో చెప్పను అన్నాడు. ఆవిడ కూడా ఏంటంటే రిస్క్ ఎక్కువగా ఉంది, గరుత్మంతుడు చాలా పవర్ఫుల్ కదా, తన పిల్లలకి ఎప్పుడైనా రిస్క్ అన్న ఉద్దేశంతో ఆవిడ కూడా ఉంది. అందుకని ఆవిడ ఏమందంటే, నువ్వు నాకు అమృతం తెచ్చివ్వు నా పిల్లలకి, నేను నీకు ఎగ్జామ్షన్ ఇస్తాను, నీకు నీ తల్లికి కూడా దాస్యం నుంచి విముక్తి కల్పిస్తా, నాకు అమృతం తెచ్చిపెట్టమంది. అప్పుడు ఇతడు ఇంద్రలోకానికి వెళ్ళి, స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడితో యుద్ధం చేసి ఇంద్రుడి యొక్క దగ్గర ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకొని వెనక్కి రావటం స్టార్ట్ చేశాడు. అప్పుడు ఇతని తేజస్సుని, ఇతని శక్తిని పరీక్షించినటువంటి ఇంద్రుడు మెచ్చుకొని, నాయన నువ్వు జల్లే నువ్వు చేసేది చాలా ప్రమాదకరమైంది, సర్పాలకు కనుక నువ్వు అమృతం ఇస్తే భూమి మొత్తం ఇంకా సర్పాలే మిగిలిపోతాయి, అసలు మనిషి జీవితం కానీ మానవ జీవితం కానీ ఇంకో జీవి బతికే అవకాశం ఉండదు, నువ్వు చాలా తప్పు పని చేస్తున్నావు, రిస్క్ చేస్తున్నావు అని అంటాడు. అయితే నాకు అదంతా తెలియదు, నేను యొక్క మా యొక్క దాస్యం పోవడానికి ఈ పని నేను చేసి తీరాల్సిందే, సో నేను ఖచ్చితంగా నాకు అమృతం కావాల్సిందే అని చెప్పని చేసి అంటాడు గరుత్మంతుడు. అప్పుడు అతను ఏమంటాడంటే ఇంద్రుడు, సరే నువ్వు తీసుకెళ్ళు, నేను వాళ్ళకి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసిన వరకు నీ పని, ఆ తర్వాత నేను వెనక్కి తెచ్చేసుకుంటాను అంటాడు. ఆ విధంగా వెళ్ళి గరుత్మంతుడు నేల మీద వాలి ఆ నాగులందరినీ పిలిచి, ఇదిగో అమృత భాండం మీకు ఇస్తున్నా, ఇదిగో ఇక్కడ దర్భలు ఉన్నాయి, ఈ దర్భల మీద పెడుతున్నాను, మీరందరూ కాళ్ళ చేతులు కడుక్కుని వచ్చి శుచిగా ఈ యొక్క అమృతం స్వీకరించండి అని చెప్పి చెప్పి అక్కడ పెట్టి కద్రువతోటి, అమ్మ నువ్వు చెప్పిన పని చేశా, ఇదిగో నేను ఇక్కడ పెట్టేస్తున్నా, నమస్కారం, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పనేసేసి ఇక్కడ క్షణంతో నా తల్లికి నాకు దాస విముక్తి అయ్యింది అని చెప్పి చెప్పేసేసి గరుత్మంతుడు అక్కడి నుంచి తప్పుకున్నాడు. తప్పుకోగానే ఇంద్రుడు ఆ యొక్క అమృత భాండాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు స్వర్గానికి. వీళ్ళు స్నానాలు పానాలు చేసి వచ్చేసరికి అక్కడ అమృతం భాండం లేదు. అప్పుడు వాళ్ళు ఆ దర్భల్ని మీద ఎక్కడైనా అమృతం చుక్కలు పడ్డాయేమోనని తను దాని నాలుకతో నాకినందువలన నాలిక చీలి రెండుగా అయ్యి వాళ్ళని ద్విజిహ్వులు అంటే రెండు నాలికలు కలిగిన వాళ్ళు అయ్యారు నాగులు అని పెద్దలు చెప్తారు. ఆ విధంగా అమృతం నాగులకి దక్కలేదు. అదే టైంలో వినతకి గరుత్మంతుడికి కూడా దాస విముక్తి జరిగిపోయింది. దాంతో వాళ్ళు సుఖంగా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా సర్పయాగానికి కద్రువ ఇచ్చినటువంటి శాపం ఒక కారణమైంది. అంతేకాకుండా ఇదంతా ఒక పక్క కథ. అంటే కద్రువ శాపం వలన, ఉత్తంకుడు Janamejayuడిని ప్రోవోక్ చేయటం వలన సర్పయాగానికి బీజం పడింది. అదే సమయంలో దీనికి యాంటీ సెంటిమెంట్ అంటే రెండో వైపు దీన్ని రక్ష ఈ యొక్క సమస్య నుంచి పరిష్కారం కోసం ఇంకోవైపు ఇంకో కథ నడుస్తుంది. అదే జరత్కారు కథ. జరత్కారు అనేటువంటి వాడు జీవితాంతం బ్రహ్మచర్యగా బ్రహ్మచారిగా ఉండిపోతూ ఈ యొక్క తపస్సు చేయాలి అనేటువంటి భావనలో ఉండేవాడు జరత్కారు. ఈ జరత్కారు తపస్సులో ఉండగా ఒకసారి అడవిలో వెళ్తూ ఉండగా ఆ ఒక ఒక గోతిలో కొన్ని గడ్డిపోచలను పట్టుకుని వేలాడుతున్నటువంటి కొన్ని జీవుల్ని చూశాడు. చూసి ఎవరండి మీరు అంటే, మేము యాయవార్లు అనేటువంటి వర్గానికి చెందినటువంటి వారము, మా వంశంలో జరత్కారు అనేటువంటి వాడు ఒకడు పుట్టాడు, వాడు పెళ్లి పటాకులు లేకుండా కూర్చుని ఉన్నాడు, వాడి సంతానం పొందినట్లయితే వాళ్ళ ద్వారా మాకు శుభాలు జరుగుతాయి, మేము వాడి పితృదేవతలం అని చెప్పి చెప్పారు వాళ్ళు. చెప్పినప్పుడు ఆ జరత్కారు అన్నాడు, అయ్యా ఆ జరత్కారు నేనే, మీ బాధ నాకు అర్థమైంది, నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇబ్బంది లేదు, కానీ నాకు నా పేరుతో కలిగినటువంటి భార్య కావాలి, అంటే జరత్కారు అనే పేరుతో ఉన్నటువంటి భార్య కావాలి, ఫస్ట్ కండిషన్. రెండు, ఆమెను నేను పోషించను, రెండో పాయింట్. మూడో పాయింట్, ఆమె నాకు ఎవరైనా దానంగా ఇస్తే స్వీకరిస్తాను అన్నాడు. ఇంకో కండిషన్ కూడా పెట్టాడు తర్వాత, ఆవిడికి పెట్టాడు ఆ కండిషన్, నాకు కోపం వస్తే వెళ్ళిపోతా, ఇది నాలుగో కండిషన్. ఈ కండిషన్స్ తోటి అతను ఉన్నాడు. ఉండగా దేవతల ద్వారా వాసుకి అంటే Nagaraja అనేటువంటి వాసుకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే ఈ జరత్కారుకు పుట్టేటువంటి వాడే భవిష్యత్తులో నాగజాతిని సర్పయాగంలోంచి రక్షించగలడు అన్న ఇన్ఫర్మేషను ఇంద్రుడి ద్వారా ఈ యొక్క వాసుకి అంటే Nagaraja అనేటువంటి వాసుకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదృష్టవశాత్తు ఆ వాసుకి చెల్లెలి పేరు జరత్కారు. అతను ఈ జరత్కారు దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు వివాహం కోసం కన్యను వెతుకుతున్నారని తెలిసింది, మా చెల్లెలి పేరు జరత్కారు, మీరు అనుకున్న కండిషన్ సాటిస్ఫై అవుతుంది అన్నాడు. మరి ఆమె నేను పోషించను అన్నాడు. అలాగేనండి నేనే పోషిస్తాను, ఓకే. నెక్స్ట్, నా కోపం వస్తే వెళ్ళిపోతా, అలాగేనండి, అన్ని కండిషన్స్కి యాక్సెప్టెడ్. ఆ విధంగా జరత్కారు జరత్కారును వివాహం చేసుకున్నాడు. ఎందుకు? ఒక శిశువు పుట్టాలి ఆమె ద్వారా, అతడి భవిష్యత్తులో నాగజాతిని రక్షించాలి, ఇది ఐడియా. అయితే ఈ సందర్భంలో ఒకసారి ఈ జరత్కారువు తన భార్య అయినటువంటి జరత్కారు ఒడిలో నిద్రపోతూ ఉన్నప్పుడు సాయం సంధ్యాకాలం అయిపోయింది. స్వామి ఈవినింగ్ అయిపోతుందని చెప్పని భయపడుతూనే ఆయన నిద్రలేపింది. ఈయనకు అప్పుడే ఎదుకుతున్నాడు సాకులు, ఎట్లాగైతే మళ్ళీ తపస్సుకి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో రెడీగా కాచుకున్నాడు, దేనికో దాన్ని కోపం తెచ్చుకుని వెళ్ళిపోవటానికి. ఆమె ఎప్పుడైతే నిద్రలేపిందో వెంటనే అతని కళ్ళు చూసి, సాయం సంధ్య అయితే మాత్రం సూర్యుడు నా కోసం ఎదురు చూడ్డా, నాకు తెలియకుండా సూర్యుడు అస్తమిస్తాడా, నా తపశ్శక్తి నీకు తెలియదా, నన్ను అండర్ ఎస్టిమేట్ చేసావు నువ్వు అని చెప్పని నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. నువ్వు వెళ్ళిపోవటం ఏంటి స్వామి, అసలు మన పర్పస్ ఏంటి, నాకు ఒక శిశువు కావాలి, వాడి ద్వారా భవిష్యత్తులో నాగజాతి యొక్క రక్షణ జరగాలి, నువ్వు ఇట్లా వెళ్ళిపోతే ఎట్లా అంటుంది. అప్పుడు ఆయన నవ్వి అస్థి అస్థి అన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు నీ కడుపులో మహా గొప్ప తపశ్శక్తి సంపన్నుడైనటువంటి ఒక కుర్రవాడు ఉన్నాడు, ఒక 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 తేజస్వంతుడు ఉన్నాడు, అతని ద్వారా మీ నాగజాతి రక్షించబడుతుంది అస్థి అన్నాడు అని ఆయన వెళ్ళిపోయాడు. అందుకే పుట్టినవాడు ఆస్తికుడు అయ్యాడు. అస్తికుడైన సకల సద్గుణాలతోటి మనకి ఎట్లాగైతే బలిచక్రవర్తి దగ్గరికి వామనుడు వెళ్ళాడో అదేవిధంగా ఇతడు కూడా SarpaYagam సమయంలో Janamejayudu సర్పాలన్నింటినీ కొన్ని వేల సర్పాలని ఆవాహన చేస్తున్న సందర్భంలో ఈ యొక్క SarpaYagam యొక్క ప్రాంగణంలోకి ఎంటర్ అవుతాడు. ఎవరు? అస్తికుడు. ఎలా? ఒక పక్క యజ్ఞం జరుగుతోంది, వందల వేల సంవత్సరాల కాలం నుంచి ఉన్నటువంటి నాగులన్నీ కూడా ఆ సర్పయాగంలో ఆహుతి అయిపోతున్నాయి. అప్పుడు వాసుకి తన చెల్లెని జరత్కారు దగ్గరికి వెళ్ళి, అమ్మ అస్తికుడిని పంపించు, రేపేలుడ నువ్వు పంపించకపోతే నేను కూడా ఆ అగ్నానికి ఆహుతి అయిపోయే పరిస్థితి ఉంది, నువ్వు అర్జెంటుగా ఇమీడియట్గా అస్తికుడిని తన యొక్క మిషన్ కంప్లీట్ చేయమని చెప్పి చెప్పు అని చెప్పని అడుగుతాడు. అప్పుడు జరత్కారు కుమారుని పిలిచిన, ఆయన తొందరగా నువ్వు వెళ్ళి ఇమీడియట్గా యజ్ఞవాటికి వెళ్ళిరా అంటుంది. అప్పుడు ఇతడు చక్కగా ఆ యజ్ఞవాటికకి వెళ్ళి SarpaYagam జరుగుతున్న సందర్భంలో అక్కడ తన యొక్క శక్తి తపశ్శక్తిని ప్రదర్శించిన సందర్భంలో అందరూ కూడా ఇతను పూజనీయుడే, ఈ కుర్రవాడు పిల్లాడిలా కనపడుతున్నాడు కానీ ఇతను పూజకు అర్హుడు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేస్తే అతనికి అయితే నేను ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను ఇతనికి అన్నాడు Janamejayudu. తప్పకుండా ఇవ్వచ్చండి అన్నారు అక్కడ ఉన్నటువంటి వేద వేదాంగ వేత్తలందరూ కూడా. ఈ లోపల అక్కడ యజ్ఞం చేస్తున్నటువంటి ఒక హోత, హోత అంటే యజ్ఞం చేస్తున్నప్పుడు ఒక నెయ్యి వేస్తుంటారు, ఒకళ్ళేమో ధాన్యాలు వేస్తుంటారు, ఇట్లా ఉంటుంది కదా, అక్కడ వారిని హోత అంటారనమాట. ఆ హోత ఉత్సాహం లేకుండా పైకి చూస్తూ ఎంతసేపు Takshaka రాడేంటి, ఎందుకంటే యజ్ఞం యొక్క పర్పస్ Takshaka, నాగజాతి మొత్తమైనా కానీ ఫైనల్ టార్గెట్ is Takshaka, Takshaka ఇంకా రావట్లేదేంటి అని ఎదురు చూస్తుంటాడు. ఏమైంది ప్రాబ్లం తెలుసుకోండి అన్నాడు Janamejayudu. అప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి వేదవేత్తలు అన్నారు, యజ్ఞ అగ్ని కూడా చెప్తున్నాడు, దేవతలు చెప్తున్నారు, ఈ యొక్క Takshaka దేవేంద్రుడి యొక్క ఉత్తరీయంలో దాక్కుని ఉన్నాడు, అంటే ఆయన యొక్క అండలో ఉన్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు. అయితే కలిపి పిలవండి అనుకున్నారు వేదాలు, వేద మన యొక్క తప అక్కడ యజ్ఞం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా డిసైడ్ చేశారు. సయింద్ర తక్షక Takshaka స్వాహ, సయింద్ర Takshaka స్వాహ అని ఆవాహన చేశారు. అంటే ఇంద్రుడితో సహా Takshaka ని ఆవాహన చేశారు. దాంతో ఇంద్రుడి సింహాసనం కదిలిపోయింది. ఇంద్రుడితో పాటు Takshaka ఆకాశంలో కనపడ్డారు. వెంటనే ఇంద్రుడు భయపడిపోయి Takshaka ని అక్కడ వదిలిపెట్టేసేసి ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ Takshaka హాహాకారాలు ఆర్తనాదాలు చేసుకుంటూ నేరుగా యజ్ఞకుండం వైపు ఇలా దూసుకొస్తున్నాడు. దూసుకొస్తూ ఉండగా అప్పుడు యజ్ఞ యజ్ఞం చేస్తున్న వాళ్ళందరూ అన్నారు, అయ్యా పర్పస్ సర్వ్ అయిపోయింది అన్నాడు, Takshaka కూడా వచ్చేస్తున్నాడు, ఈ మీరేం వరం ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి అన్నారు. వీళ్ళు ఊహించలా ఇతను ఈ వరం కొడతాడని. వెంటనే అస్తికుడు అన్నాడు, వెంటనే యజ్ఞం ఆపేసేయి, ఈ ఈ యొక్క నాగజాతి నాశనాన్ని ఆపేసేయి అన్నాడు.
అనగానే వెంటనే Janamejaya ఉడు అన్నాడు, లేదు లేదు నేను కంప్లీట్ చేయాలి పని, ఇంకో వరం కోరుకో అన్నాడు. ఇంకే వరం కోరను, నాగజాతికి మేలు జరుగుగాక, ఈ యజ్ఞం ఎక్కడితో ఆగుగాక, ఆపండి అన్నాడు అస్తికుడు. అనగానే వెంటనే అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అతను చెప్పింది న్యాయమే, కొన్ని లక్షల మంది నాగులు ఆహుతి అయిపోయినాయి ఇప్పటికే, ఇక చాలు, ఇది చాలా భయంకరమైనటువంటి యజ్ఞం ఇది, ఇప్పటికే ఇక ఆపుదామని అనుకున్నారు అందరూ. అనుకోగానే అలాగే సంతోషం, నువ్వు చెప్పినట్టుగానే ఓకే అన్నాడు జయ Janamejaya మహారాజు. ఆయన యొక్క వర ఆయనకి ఆ వరం ఇచ్చాడు యజ్ఞం ఆపటానికి. అయితే ఆ క్షణంలో Takshaka ఇంకా యజ్ఞకుండం వైపు దూసుకొస్తూ ఉన్నాడు. దూసుకొస్తూ ఉన్నప్పుడు ఇటు ఆయన యజ్ఞకుండంలో పడిపోతాడని Janamejaya ఉడు అనుకుంటున్నాడు అనమాట. అందుకనే ఈయన వరం ఇచ్చేసాడు. కానీ వెంటనే అస్తికుడు ఆకాశంలోకి చూసి తిష్ట తిష్ట అన్నాడు. అంటే ఆగు ఆగు అన్నాడు. Takshaka అక్కడ అప్పుడు అక్కడ ఆగిపోయాడు. యజ్ఞం కూడా ఆగిపోయింది. ఆ విధంగా the very purpose, యజ్ఞం యొక్క పర్పస్ Takshaka అయితే, Takshaka కాకుండా కొన్ని లక్షల మహాసర్పాలు ఈ యొక్క SarpaYagam లో బలైపోయినాయి. కానీ Takshaka మాత్రం రక్షించబడ్డాడు అస్తికుడు కారణంగా. ఆ విధంగా అప్పుడు Takshaka తిరిగి చాలా సంతోషంతో వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత యజ్ఞం పూర్తయిన తర్వాత అప్పుడు ఈ యొక్క అస్తికుడు వెనక్కి తిరిగి వాసుకు దగ్గరికి వెళ్ళి, వాసుకు అంటే సర్పరాజు Nagaraja, ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు చెప్పినట్టుగా మామయ్య, మేనమామే కదా, మామయ్య మీరు చెప్పినట్టుగానే యజ్ఞాన్ని ఆపగలిగాను, నేను కృతకృత్యున్నయ్యాను అని అన్నాడు. అప్పుడు చాలా సంతోషంతో నాగులందరూ కూడా నీకేం వరం కావాలో కోరుకోమన్నప్పుడు అతను ఏమన్నాడంటే, అస్తికుడు అనేటువంటి నా పేరు తలుచుకుంటే నాగ యొక్క పడగ దించుకుని వెళ్ళిపోవాలి, ఎట్లాంటి పామైనా కానీ, నాగ యొక్క దో నాగదోషం కానీ, అలాగే నా పాముల వల్ల సర్పాల వల్ల ప్రమాదం కానీ జరగకుండా జరగకుండా ఉండాలి అని చెప్పనేసి అస్తికుడు వరం కోరాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంతో అతనికి ఆ వరాన్ని అనుగ్రహించారు. అందుకనే ఓ సర్పమా గుర్తుంచుకో, SarpaYagam చివరిలో అస్తికుడికి ఇచ్చిన అస్తికుడు ఇచ్చిన మాటని గుర్తుపెట్టుకో, నువ్వు వెనక్కి వెళ్ళకపోతే నీ తల వెయ్యి ఒక్కలవుతుంది అనేటువంటిది ఒక మంత్రంగా ఉండిపోయింది, మహాభారతంలో చెప్పబడింది. ఆ విధంగా అస్తికుడి యొక్క స్మరణతోటి ఈ యొక్క సర్పబాధ ఉండదు అని చెప్పని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. స్వస్తి.